ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 2 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 6వ అధ్యాయం 11, 12 వచనాలు. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికిష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. వ్యాఖ్యానాంశం: మిగిలిన ముక్కలు. వ్యాఖ్యానాంశం: మిగిలిన ముక్కలు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సార్వభౌమత్వాన్ని, ఆయన కనికరాన్ని కనుపరిచే ఎన్నో చక్కని సంగతులు ఈ అధ్యాయంలో కనబడుచున్నాయి. యేసు ప్రభు జనసమూహములను చూచినప్పుడు శిష్యులు వారికి ఆహారం పెట్టడం అసాధ్యమని ఎరిగి కూడా ఫిలిప్పుతో వారికి ఆహారం పెట్టమని చెప్పాడు. అయితే ఏమి చేయనయ్యుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను అని 6వ వచనంలో మనం చూడవచ్చు. ఇదివరకు ఎవరో చెప్పినట్లుగా మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటే ఏదైనా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. విస్తారమైన ధనాన్ని వెచ్చించి రొట్టెలు కొన్నప్పటికీ అది ఆ జనసమూహానికి సరిపడదని ఫిలిప్పు సరిగ్గానే అంచనా వేశాడు. అయితే ప్రభువు వారి అవసరానికి స్పందించినప్పుడు వారికి రొట్టెలు మాత్రమే కాదు, చేపలు కూడా అనుగ్రహించాడు. అది కావలసినంతగా అనుగ్రహించాడు. మనం శాయశక్తులా ప్రయత్నించినా తగినంతగా మనం ఎన్నటికీ సమకూర్చలేం. అయితే ఆయన ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ సరిపడిన దానికంటే ఎక్కువగానే సమకూర్చుతాయి. అయితే ప్రభువు ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని చెప్పిన దానిలో ఆయన దయ కనబడుచున్నది. అవసరం తీరిపోయినా సరే మిగిలిన ముక్కలను ప్రభువు వదిలివేయడు. అవి మిగిలిపోయినవే అయినా సరే 12 గంపల నిండా అవి సమకూర్చబడినవి. ఒకవేళ అవి ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క గంపను తీసుకెళ్లటానికేమో. మన జీవితాల్లో కూడా నేలపైన విడిచిపెట్టబడిన ముక్కలు తరచూ ఉంటాయి. బహుశా ప్రభువు మన బాంధవ్యాలను దీవించి ఉంటాడు. అయితే ఏదో ఒక విషయంలో మనం కలత చెంది ఉంటాం. మన ప్రార్థనలకు ఆయన జవాబిచ్చే విధానం మనకు తెలుసు. అయితే కొన్ని విషయాలలో ఆయన ఎందుకంత ఆలస్యం చేశాడోనని ఆశ్చర్యపోతూ ఉంటాం. మన అనుభవాలను ఆయన కలిపి అల్లినప్పటికీ చిక్కుముడులతో కూడిన మన చరిత్రలో కొన్ని కేవలం తీసి పారవేయటానికే సరిపోతాయి. అయితే మన ప్రభువు ఒక్క గడియను కూడా ఎన్నడూ వృధా చేయడు.
చివరికి మిగిలిన ముక్కలన్నిటినీ ఆయన పోగు చేస్తాడు. అప్పుడు వాటన్నిటినీ ఆయన కృపాకార్యములకు సాక్ష్యంగా మనతో కొనిపోతాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.